Suprabhatham ప్రేక్షకులకి వీక్షకులకి శరత్కాల ఆశ్వీజ మాస రెండవ రోజు శుభ స్వాగతం. అరుణ కిరణ జాలై రంజితా సావకాశ విధృత జప పటీకా పుస్తకా భీతి హస్త ఇతర కర వరాద్యై పుల్ల కలహార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల యాదేవి సర్వభూతేషు బాలారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. రెండవ రోజు అమ్మవారు ద్వితీయం బ్రహ్మచారిణి అంటే బాలా త్రిపుర సుందరి రూపంలో మనకి దర్శనమిచ్చింది గ్రంథాల్లో, దేవి భాగవతాది పురాణాల్లో. రెండవ రోజు అమ్మవారి పేరు బ్రహ్మచారిణి. బ్రహ్మ అంటే వేదము అని అర్థం, బ్రహ్మ అంటే మంత్రము అని అర్థం. ఇంకా విశేషముగా బ్రహ్మ అంటే భక్తి అని కూడా ఒక అర్థం. కాబట్టి అంటే భక్తితో జీవించే వారిని కాపాడే తల్లి, తర్వాత భగవంతుని పూజించే వాడిని కాపాడే తల్లి, అలాగే మనం పిండముగా ఏర్పడడానికి మూలమైనటువంటి తల్లి ఎవరు అంటే బాలా త్రిపుర సుందరీ దేవి. ఆ బాలా త్రిపుర సుందరీ దేవినే ద్వితీయం బ్రహ్మచారిణి అంటారు. అంటే బ్రహ్మచారిణి దేవి ఆమె యొక్క రూపం ఎలా ఉంటుంది అంటే దధాన కర పద్మాఢ్యాం, దధాన కర పద్మాభ్యాం అక్షమాల కమండలుం దేవీం ప్రసీదతు మయి బ్రహ్మచారిణి ఉత్తమం అన్నారు. అమ్మవారికి నాలుగు చేతులు ఉంటాయి. ఈ బ్రహ్మచారిణి అమ్మవారికి ఒక చేతిలో దధాన కర పద్మాభ్యాం పద్మాఢ్యాం రెండు పాఠాలు ఉన్నాయి. అయితే పద్మాభ్యాం రెండు చేతుల్లో పద్మాన్ని ధరించి ఉందట తల్లి బాలాంబిక. మనము గ్రామాల్లోనేమో బాలమ్మ బాలమ్మ అంటారు, మా ఇంటి తల్లి మా బాలమ్మ ఉంది మాకు అంటారు. పిల్లలకి ఇబ్బంది వచ్చిందనుకోండి, పాలు తాగట్లేదు, ఏడుస్తున్నారు, భయపడుతున్నారు, ఎదుర్లు చూస్తున్నారు, వణికిపోతున్నారు, బాగా నవ్వుతున్నారు, ఏది జరిగినా బాలమ్మకి మొక్కాం మేము, మాకు శాకాహారి బాలమ్మ తల్లి ఉంది. లేదు ఆదివారం రోజు తీసుకునే ఆహారం యొక్క బాలమ్మ ఉంది అని అంటాం మనం. అయితే బాలా త్రిపుర సుందరి అమ్మవారే వేదకాలంలో, పురాణాల కాలంలోనేమో బ్రహ్మచారిణిగా, ఆ తర్వాతి కాలంలో బాలా త్రిపుర సుందరి దేవిగా, ఆ తర్వాత వాడుక భాషలో బాలమ్మ తల్లి. అసలు హిందూ ధర్మం గొప్పతనం, సనాతన ధర్మం యొక్క గొప్పతనం, మనము స్నేహితుల మీద, తల్లిదండ్రుల మీద, తర్వాత బంధువుల మీద, ఆత్మీయుల మీద ఉండేటువంటి స్వతంత్రం కంటే ఒక ఇద్దరి మీద ఎక్కువ స్వతంత్రం ఉంటుందండి మన సనాతన ధర్మ వైదిక ధర్మంలో, హిందూ ధర్మంలో. ఒక ఇద్దరి మీద, ఒకటి బ్రాహ్మణులు, రెండు దైవం. అందుకే చూడండి, పూర్వకాలంలో నవగ్రహ దానములు, గోధుమలు, బియ్యము, కందులు, పెసర్లు, మీరు ఏ ధాన్యమైనా సరే బ్రాహ్మణుడికి దానం ఇవ్వమంటారు. ఎందుకో తెలుసా? ఇప్పుడు తెలియనటువంటి ఎవరో కొద్దిమంది ఉన్నారు, ఒక 1% చెప్పేవాళ్ళు వాళ్ళే అని. అలా అని చెప్పి రోగం వచ్చినప్పుడు వైద్యుడి దగ్గరికి వెళ్తే వైద్యుడే మందులు వేసుకుంటాడా నాన్న? వేసుకోడు కదా. అలాగే మనము చేసినటువంటి మంచి కర్మలనైనా ఏ కర్మనైనా తాను స్వీకరించి తనతో ఆత్మీయులు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉండని వారితో ఉండేట్టుగా ఉంటాడు బ్రాహ్మణోత్తముడు. అలాగే కానీ ఒక విశేషం ఉంది వారి జీవితంలో. ఇంట్లో దేవతార్చన చేస్తాడు. చేయగానే నా స్నేహితులు మాత్రమే బాగుండాలి, నా బంధువులు మాత్రమే బాగుండాలి, నా కుటుంబ సభ్యులే బాగుండాలని కోరుకోడు. సర్వే జనా సుఖినో భవంతు అంటే ప్రపంచ శాంతిని కోరేవాడు బ్రాహ్మణోత్తముడు. కాబట్టి ఆ బ్రాహ్మణుల మీద స్వతంత్రం ఎక్కువగా ఉంటుంది. ఇంకా విశేషముగా స్వతంత్రం ఉండేది ఎవరి మీదండి? దేవుడి దగ్గర. అందుకే చూడండి, నిజమేనా అంటే తిరుపతి దర్శనానికి వెళితే, శ్రీశైల దర్శనానికి వెళితే, కాశీపట్టణ దర్శనానికి వెళితే తెలుస్తుంది మనకి. ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి కొన్ని గంటలు ప్రయాణం చేసి ఆ దేవతలను దర్శించి తృప్తి చెంది వస్తారు. మీరు చూడండి, మిగతా ఏ మతంలో కూడా అన్న పేరుతో, అమ్మ పేరుతో దేవతల్ని పిలిచే సంప్రదాయం లేదు. చూడండి, యములాడ రాజన్న దయ అంటారు, పాలకుర్తి సోమన్న దయ అంటారు, తిరుపతి ఎంకన్న ఏం మన పెద్దమ్మ కొడుకా చిన్నమ్మ కొడుకా అనరు. అంటే దేవతల మీద స్వతంత్రం ఎక్కువ. మన సనాతన వైదిక ధర్మం ఏం చెప్తుంది? అయ్యా, ప్రతి రోజు దేవతార్చన చేయండి, అవకాశం లేదండి. కనీసం స్మరణ చేయండి, అది కూడా అవకాశం లేదండి. మనస్సులో తలుచుకోండి. కానీ ఏదో రకంగా దేవుడి యొక్క నామాన్నైనా దేవుడి యొక్క పూజనైనా చేయాలి అనేటువంటి సదుద్దేశముతో పిల్లల పేర్లు కూడా దేవతల పేర్లే పెడతాం మనం. మనం పురోహితుల్ని, జ్యోతిష్కుల్ని అడుగుతాం, ఏం పేరు పెట్టాలండి అని. ఎందుకు? ఆ పేరుతోనైనా మనం దేవతా నామస్మరణ చేయాలి. కాబట్టి గ్రామాల్లో బాలమ్మ తల్లికి దండం పెట్టుకొని బాలులందరినీ బాలికలందరినీ కాపాడుకునేటువంటి సత్సాంప్రదాయం ఉన్నటువంటి మన దేశంలో ఈ రెండవ రోజున బ్రహ్మచారిణి బాలా త్రిపుర సుందరి అమ్మవారి రూపంలో మనం అమ్మవారిని అర్చించాలి. అయితే చంద్రగ్రహానికి సంబంధించినటువంటి బియ్యము నూకతో చేసినటువంటి అది క్షీరాన్నమైన బెల్లమన్నమైన ఏదైనా మనం బియ్యముకు సంబంధించినటువంటి ద్రవ్యముతో మనం ఈ రెండవ రోజు నాడు అమ్మవారికి తెల్లని పూలతో పూజించి అలాగే బియ్యముకు సంబంధించినటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తే మనకి మనశ్శాంతి, ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. విశేషముగా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని అర్చించడము ద్వారా మనకి అనేకమైనటువంటి శ్రేయ సంపదలు కలుగుతాయి అని మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. పూర్వం మహాదేవుడు తపస్సు చేస్తుండే సమయంలో మన్మధుడు కామబాణాన్ని వేశాడు. వేయగానే శంకరుడు మూడో నేత్రంతో భస్మం చేశాడు. ఎవరిని? మన్మధుణ్ణి. ఆ మన్మధుడు భస్మమైపోయినాడు. ఆ భస్మము నుండి మొట్టమొదటగా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనేటువంటి 6 శక్తులు పుట్టినాయి. అలాగే ఆ భస్మము నుండి కోరికలు పుట్టినాయి. అటు తర్వాత కొంత కాలానికి ఆ విషయము మన్మధుని యొక్క భార్యకు తెలిసింది. ఏడి మా ఆయన, మా ఆయన ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని వెదకి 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 వ్యధపాలై మొత్తానికి కైలాసంలో భస్మము పర్వత రూపంలో ఉన్నాడు అని తెలుసుకున్నది. తెలుసుకొని అక్కడికి వెళ్ళి పరమశివుణ్ణి అనేక విధములుగా ప్రార్థించింది. ప్రార్థించి, స్వామి, నా భర్త నాకొక్కడికైనా కనబడేట్టుగా అనుగ్రహించవయ్యా అని ప్రార్థించగానే అలాగే అని పుష్పసాయక అనే పేరుతో మళ్ళీ ఆయన బతకడం కోసమై స్వామి అనుగ్రహించారు. ఆ భస్మంలోంచి పుట్టినటువంటి అరి షడ్ వర్గములు అంటారు. మానవ జీవితం ఉన్నంతకాలం అవి మన వెంటనే ఉంటాయి. అవేమిటి అంటే కామము అంటే కోరికలు పుట్టడం, కోరికలకు అంతే లేదు. అలాగే క్రోధము, కోపంగా ఉండడం. తర్వాత లోభము, ఏది మనకు ఉన్నదో దాంతో తృప్తి పడకుండా వేరే వాడికి ఉంది మనకు లేదు అనేటువంటి బాధపడేదాన్ని లోభము అంటారు. అది మూడవది. అలాగే తర్వాతది మోహము. మనము ఉండేటువంటి జీవితములో సుఖంగా నవ్వుతూ ఉన్నామనుకోండి, ఇదే శాశ్వతం అనుకుంటాం, దాన్నే మోహము అంటారు. కొంతకాలం కష్టాలు పడుతూ ఉంటాం, అయ్యో ఇదే కష్టాలు ఉంటాయి నా జీవితంలో, ఛీ నాకు సుఖం ఎక్కడిది అనుకుంటారు, అది దాన్నే మోహం అంటారు. ఇప్పుడు రాత్రి అయిందనుకోండి, సూర్యుడు వస్తాడు, తెల్లవారుతుంది. తర్వాత నడినెత్తిన సూర్యుడు వస్తాడు, మళ్ళీ రాత్రి అవుతుంది, మళ్ళీ తెల్లవారుతుంది. కాలచక్రం భగవంతుడు మనకు చెప్పేది ఏంటంటే ఏది శాశ్వతం కాదు. అందుకే భగవద్గీతలో చెప్తాడు కృష్ణ పరమాత్మ, కాలహ కాలయతామహం, కాలస్వరూపాన్ని నేనే, కాలాన్ని నడిపించేది నేనే అని చెప్తాడు. అందుకని ఈ మోహము కలగకుండా ఉండడం కోసమే అమ్మను మనం ధ్యానించాలి. అలాగే మదము, ఉన్నటువంటి అధికారాన్ని, ఉన్నటువంటి ఉద్యోగాన్ని, ఉన్నటువంటి డబ్బును చూసి దానికి మోహంలో పడిపోయి గట్టిగా మాట్లాడడము, ఎలా వస్తే అలా మాట్లాడేటువంటి గుణముంది చూడండి, దాన్ని మదము అంటారు. అలాగే ఇంకా ఈ మిగతా అన్నిటికంటే ఐదిటికంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద ఈ ఐదు గుణముల కంటే ఇంకొకటి మాత్సర్యము అని ఉన్నది. ఆ గుణం ఇంకా కష్టమైంది. ఎవరికి ఉన్నా అది నాకు లేదు అనుకోవడంలో ఇబ్బంది ఉండదు, నాకు లేదు కాబట్టి ఎవరికీ ఉండకూడదు అనేది మాత్సర్యం. కాబట్టి ఈ అరిషడ్ వర్గములను జయించాలి అంటే బాలా త్రిపుర సుందరి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. మనము చాలామందికి తెలియదు, పిండ రూపంలో మనం లోపలికి వెళుతాం. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం పైన ఒక కాంతి పడుతుంది నీడలాగా. వెలిగించిన తర్వాత గోడకు చూస్తే తెలుస్తుంది మనకి. ఆ పైన ఉండేటువంటి కాంతి ఎలా ఉంటుందో అలా ద్రవ రూపంలో అమ్మ కడుపులోకి పోతాం. అప్పుడు కాపాడే తల్లి పేరే బాలా త్రిపుర సుందరి. భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్నో మాటలు చెప్తాం, మాటలు వచ్చే వరకు. మాటలు రానంత వరకు అయ్యో వీడికి మాటలు రాలేదనుకుంటారు. మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత ఎన్ని మాటలు మాట్లాడతామో మనకే తెలియదు, మర్చిపోతూ ఉంటాం. అది భగవంతుడిచ్చిన వరం. కాబట్టి ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మనకి ఆ మన్మధుడి యొక్క పుష్పబాణుడు అనేటువంటి జన్మనెత్తి సంతానోత్పత్తికి కారణమైనటువంటి ఎవరికైతే సంతానం కలుగదో వారు ఈ చరిత్రను వినడము ద్వారా బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో అరిషడ్వర్గములను జయించి సంతానోత్పత్తికి కారణమైనటువంటి మన్మధుని యొక్క అనుగ్రహాన్ని, అంటే భార్యాభర్తల మధ్యలో అనురాగం కలగాలి అంటే మన్మధుడి యొక్క అనుగ్రహం కలగాలి. వారి చేతిలో ఒక పుష్ప బాణం ఉంటుంది. ఆ బాణం వేయగానే వారిలో అనురాగం కలిగి శారీరకమైనటువంటి శ్రమ ద్వారా భగవత్ బాలా త్రిపుర సుందరి అనుగ్రహంతో, బాలమ్మ తల్లి అనుగ్రహంతో సంతానం కలిగి, ఇంకా విశేషముగా ఈ రెండవ రోజు నాడు ఎవరైతే అమ్మవారిని అర్చించి దర్శించి తరిస్తారో, చాలామంది అంటుంటారు మా పిల్లలు మొండితనం చేస్తున్నారండి అని. అటువంటి అన్నిటికీ పిల్లల యొక్క బాధలకి పరిష్కారం దొరకాలి అంటే మనం బ్రహ్మచారిణి అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారిని మనం ధ్యానించినట్టయితే, ముఖ్యంగా ఈ రెండవ రోజు నాడు మనం చేయదలిచిందల్లా ఉదయమంతా అవకాశాన్ని బట్టి ఉపహారం స్వీకరించి టిఫిన్ లాగా తిని అమ్మవారిని ధ్యానించండి. ఏ పని చేస్తున్నా కూడా నోటితో మనస్సుతో అమ్మను బాలా త్రిపుర సుందరి అయిన నమః, లేదు మనకిష్టమున్న మాట బాలమ్మ అని దయ అనుకున్నా పర్వాలేదు, ఏ భాషలో ఏ పేరున పిలిచినా కూడా పరమాత్ముడే పలుకుతాడు నామాపారాయణ ప్రీత అనే సూత్ర ప్రకారం. కాబట్టి రెండవ రోజు నాడు మనం బాలా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించి జపించి తపించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని రెండవ రోజు నాడు మనం పొందుదాం. Suprabhatham. వీక్షకులకి ప్రేక్షకులకి శరత్కాల రెండవ రోజు శుభాకాంక్షలు. శ్రీ శుభమస్తు.